మేడం నేను తిన్నగా విషయానికి వస్తాను ఆ రోజు వచ్చిన వాళ్ళకి మీ హస్బెండ్ కి ఏం సంబంధం వాళ్ళు ఎవరో ఏంటో ఆయనకే తెలియదు ఆయన క్లయింట్స్ చాలా మందికి స్విస్ బ్యాంక్ లో అకౌంట్స్ ఉన్నాయి ఆ అకౌంట్స్ డీటెయిల్స్ గురించి చెప్పమని బెదిరించారు మీ హస్బెండ్ ఎవరో అకౌంట్స్ చూసేవారో మీకు సార్ ఏంటండి ఇది ఆయన చంపిన వాళ్ళు పట్టుకోవడం అనేసి నన్ను తీసుకొచ్చి విచారిస్తున్నారు ఎంతమందికి నేను సమాధానం చెప్పేది అబ్బాయి తగ్గ ఇతను ఎవరో సార్ సరిగా చూసి చెప్పండి మీ హస్బెండ్ చెప్పింది కాదు వీడి ఇంటికి వచ్చాడు కానీ చంపలేదు హెల్ప్ చేశాడు వాడే సార్ చంపింది వెనకాల నుంచి వాడే చంపాడు విట్ అర్జున్ ఆ కంప్యూటర్ హ్యాకర్ ఫ్రమ్ హైదరాబాద్ వీడొక ఆయుధం మాత్రమే అర్జున్ అనే ఆయుధాన్ని చేతుల్లోకి తీసుకుని ప్రయోగించి అంతా చేసింది ఈ స్కెచ్ లో ఉన్నవాడు ఐ సోన్ గెట్ సార్ సార్ లెట్స్ కీప్ ఇట్ సింపుల్ అండ్ స్ట్రైట్ మీకు శిరీశర్మకి ఏం సంబంధం దానికి దీనికి ఏంటి సంబంధం ఐ సార్ సార్ రీసెంట్ గా క్రాష్ అయిన ఫ్లాష్ టీవీ నెట్వర్క్ శిరీష్ శర్మది బ్లాస్ట్ అయిన మూడు బిల్డింగ్స్ శిరీ శర్మకు చెందినవని అందరికీ తెలుసు అది మాత్రమే కాకుండా శ్రీరామ్ రాఘవ అనే ఆడిటర్ హత్య చేయబడ్డాడు ఆ ఆడిటర్ శిరీష్ శర్మ అకౌంట్స్ తప్ప ఎంతో మంది విఐపిల్ అకౌంట్స్ చూసేవారు ఇంక్లూడింగ్ మీ అకౌంట్స్ శిరీష్ శర్మ మీకు ఎంత క్లోజ్ ఫ్రెండ్ మా లో అందరికీ తెలుసు సో ఆ టెర్రరస్ట్ శిరీష్ శర్మని టార్గెట్ చేయడం మిమ్మల్ని టార్గెట్ చేసినట్టే అవుతుంది సార్ ఏంటి ఎంక్వైరీ చేస్తున్నావా నో సార్ మీరు ఇచ్చే ఏ ఇన్ఫర్మేషన్ అయినా మాకు యూస్ఫుల్గా ఉంటుంది డిసిపి క్యావ్ వయసు నేను ఒక హోమ్ మినిస్టర్ నన్ను మీట్ అవ్వడానికి ఎంతో మంది వస్తుంటారు పోతుంటారు అయితే మాయా వీడే ఇమ్రాన్ హయా హోటల్ రూమ్ నంబర్ నైన్ జీరో మహదేవ్ రాణి బినామీ శిరీష్ శర్మతో వీడికి అదే హోటల్లో మీటింగ్ ఉంది ప్లేస్ లో నేను Me too, same floor. Oh. <laughs> <laughs> oh. Sorry. That's okay. Pleasure is mine. Excuse me, if you don't mind, a small favor. Anything? The no, room open jaily, so. Of course, sure, uh... ఏంటయ్యా కదిలితే గంధిస్తారు ఇది మెదడుకు సంబంధించిన విషయం కే టూకే సెవెన్ ఎల్ నైన్ మెమరీ కార్డు త్రీ ఎయిటీ సిక్స్ మెగా హార్ట్స్ మల్టీ స్పీడ్ కజన్ బోర్డు లెవ్ లిథియం మోనో బ్లాక్ ఎస్డి కార్డ్ నువ్వు చెప్పేది అర్థం కావట్లేదు ఆ పార్ట్స్ లేకుంటే ఇది పని చేయదయ్యా రండి షాపింగ్ వెళ్దాం కావాలా రాసి తీసుకొస్తాం ఇందులో మూడు వర్షన్స్ ఉన్నాయి వర్షన్ సిక్స్ పాయింట్ ఫోర్ తీసుకురాకూడదు దీనికి సెట్ అవదు వర్షన్ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉంది చూసావా అది సెట్ కాదు వర్షన్ త్రీ పాయింట్ సెవెన్ కొనేట్టు బాగా గుర్తుపెట్టుకో దానిలో మూడు వర్షన్స్ ఉంటాయి రెడ్ అండ్ గ్రీన్ వేస్ట్ బ్లూ సెట్ అవుతుంది ఆ బ్లూ లో మళ్ళీ నాలుగు లెవెల్స్ ఉన్నాయి అర్థమైందాకే కనిపించా మరి

వెనకాలే వస్తున్నారే చంపుకు తింటున్నారు కదా అయ్యా నేను ఎక్కడికి పోను ఓ తప్ప

ప్యాక్ చేసుకొని రెడీగా ఉండు ఒకటి నేను వస్తాను లేదా పోలీస్ వస్తాను ఓకే ఐ రీలీ లవ్ యూ బేబీ పోకు ప్లీజ్ ఐ లవ్ యూ ఎవరు ఐ లవ్ యూ సారీ ఇంటికి ఇంటికెళ్దామా ఎందుకు ఎవరు పోల్దా తిని చాను ఐ లవ్ యూ అన ఐ లవ్ త్రీ వి చాను Here. क्या हुआ तुम्हारा आवाज को कुछ अलग लगता है खासी uh, <coughs> अच्छा बोलिए आप अब आ सकते हो हम स्वीट में हैं आगे बी देयर सर मेरा फोन यहीं था अरे अरे इट गो सतीश వాడెక్కడ అక్కడ ఈరోజు స్క్వేర్ బాక్స్ తెచ్చుకుంటున్నాడు సార్ నా పేరు అర్జున్ హాస్పిటల్ లిఫ్ట్ లో నన్ను చూశారు నా కార్ ఎక్కడో ఎక్కడ పోయాయని మీతో చెప్పాను సార్ అర్జున్ ఎక్కడి నుంచి మాట్లాడుతున్నాం

సర్ చేస్తాను ఈ కాల్ ఏ టవర్స్ ద్వారా ట్రావెల్ తను ట్రాక్ చేసి నాకు ఇన్ఫార్మ్ చేయండి బట్ బాటో దూరాన్ని మీకు అప్పగంజడానికి మినిస్టర్ రెడీ

ऑफशोर अकाउंट का नंबर क्या है दुबई से आ रहा है ना तू हई चपे वी నీ వల్ల నాకు చాలా పన్నయ్యిటనే బ్రెడిల్ ప్రకాష్ సర్ సిరిషర్మర్ కిడ్నాప్ చేసారు అశోక్ ఏ ఇబ్బంది చేసాడు అనుకుంటా ఇమిడియేట్ గా ఆని స్టేషన్ అలా ఆఫీసర్ నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు సిరిష్ శర్మ ఇంకో రెండు గంట లోపు నా ముందు ఉండాలి హిస్ జస్ట్ ఎ

ఇంకా పదిహేను నిమిషాలే ఉంది పని పూర్తి చేశావా ఆరు గంటలకు పూర్తయ్యే ఛాన్సే లేదు ఎవరితను ఇంకో హ్యాకరా నీకు బోర్ కొడుతుందేమోనని తోడు తీసుకొచ్చాను చెప్పు మ్యాంగో అరెత్తుకో ఫోన్ వచ్చింది ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని పది సార్లకు పైగా మాటకు మాటకు పొంత బాగింది ఇప్పుడు కూడా ఇంటికి వచ్చి తల్లొప్పరి గబగబ గదిలోకి వెళ్ళి తలపేసుకుని బట్టలని ప్యాక్ చేసుకుంటోంది డెఫినెట్ గా అర్జునే ఫోన్ చేసి వాన్ చేసి ఉంటాడు ఆరు గంటల వరకు వెయిట్ చేయద్దు అనితలు లేదు ఇంత కేవలైన్ కంటే నీ బుర్ర పేలిపోతుంది నేను అట్లా అనిత తలపై మాత్రం తీసుకొచ్చారు కొంచెం దంపు తీస్తారా అర్జున్ అశోక్ ఏదైనా ఏంటంటే అర్జున్ అనితేం కాదు నన్ను నమ్ము ఇంత జరిగిన తర్వాత కూడా నమ్మంటావాడికి ఫోన్ చేసి అని చేద్దాం చెప్పు అర్జున్ ఫోన్ డిస్టర్బ్

Relax, relax. Uh -huh. నీలాంటి వాళ్ళకి ఇదే రా అంతం ఇది అంతం కాదురా